కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. హర హర మహాదేవ శంభో శంకర. బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. ఒక పక్కన గణపయ్య మరుపక్కన మురుగయ్య ఇద్దరు కొడుకుల ముద్దుల తండ్రివి నీవే మల్లన్న మువ్వల మల్లన్న నీవే మల్లన్న శ్రీశైల మల్లన్న బోలా మల్లన్న మెడలో నాగుల మల్లన్న. హరహర మహాదేవ శంభో శంకర. కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న. తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ ఇద్దరు భార్యల ఇష్టదేవుడవు నీవే మల్లన్న. ఇద్దరి భార్యల ఇష్టదేవుడవు నీవే మల్లన్న బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. పులి చర్మం ధరించి భిక్షాటన చేసితివయ్యా వల్లకాటిలో నివాసముండే విభూది మల్లన్న విభూది మల్లన్న బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. గరళాన్ని గొంతులు దాచిన గరళ కంఠుడవని గరళ కంఠుడవు ఆది అంతము లయకారుడవు నీవే మల్లన్న శ్రీశైల మల్లన్న, నీవే మల్లన్న శ్రీశైల మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న, మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.